చేసుకో
అబ్బో ఎందుకు చెప్పురా బాధ?
చెప్పేది చేసుకో.
నా మన నాకు
అరే అన్న అన్న అట్లా తీయకూడదు, తప్పు తప్పు.
పెళ్ళికి
పెళ్ళి నేను మనుతోనే చేసుకుంటా.
పోతుంది.
మేమిద్దరం
అరే మూడు రాళ్ళు నువ్వు, మూడు రాళ్ళు నేను, ఆదివారం వాడు.
అన్నా అంటే నువ్వు నిజంగా ఫిక్స్ అయినావా?
బాగుంది సెంటర్.
జంట బాగుందంట.
అలనాటి రామయ్య సంద్రాన్నే దాటాడే బలమైన వారధి.
నేను ఒకటిన్నర వేస్తాను, నువ్వు ఒకటిన్నర.
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
ఒక ప్లా చూసావా?
అరే నీ అమ్మ నువ్వు అటేస్తున్నా ఇటేస్తున్నా.
ఆడెవడు ఆడ పిల్ల వచ్చాగాడు.
మేము ఉంచుకొని అంటే ఇటు చూడు.
ఈడెవడు? నిన్ను అసలు ఎవడు పిలిచాడన్నా?
ఇది పూలమాలతో పెళ్లితో పెట్టుకోరు.
నువ్వు చెప్పావు ప్రాంక్ అని?
నేనే
నేను చెప్పలేదు.
ఏ నువ్వేగా చెప్పినావు సుల్లిగా, నాతో మళ్ళా మజాకులాడుతావు.
ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు ఎప్పుడు చెప్పినా?
Guys, welcome back to our channel Indhu versus Nani. So ఈరోజు అయితే ఒక చిన్న ప్రాంక్ తో చేసాము. అది చిన్న ప్రాంక్ పెద్ద ప్రాంక్ అది
అదే ఒకటే రోజు మూడు పెళ్ళిళ్ళు, సారీ ఒకటే అమ్మాయి ముగ్గురు ముగ్గురు మొగుళ్ళు.
మూడు పెళ్ళి.
ముగ్గురు ముగ్గురు అది తప్ప జస్ట్ ప్రాంక్, అది
ఏ తప్పు తప్పు.
ప్రాంక్
ప్రాంక్ అంతే.
అరే వీళ్ళు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు, అవేం లేదు. ఇందు పైన జస్ట్ చాలా రోజులైంది కదా, అది కూడా కొంచెం అప్సెట్లో ఉంది, మధ్యలో కొంచెం డ్రామా నచ్చింది కదా, అదేం లేకుండా
డ్రామా కాదు అంటే కొంచెం గొడవ వచ్చాయి కదా అని పని. డ్రామాను బాగా నేను అదే మళ్ళా
అట్లా. ఓకే ఓకే ఓకే, మీకు వేరే విధంగా అర్థమవుతుంది కదా. ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేద్దామని మేము ముగ్గురం అయితే డిసైడ్ అయ్యాం. లైక్ పెళ్లి ప్రాంక్ చేద్దామని ఫిక్స్ అయ్యి ఉన్నాం. ఫస్ట్ పెళ్లి కొడుకు, రెండో పెళ్లి కొడుకు, మూడో పెళ్లి కొడుకు, ముగ్గురు కలిసి మూడు ముళ్ళు కడతామని.
అంటే నేను లాస్టా?
నువ్వే ఫస్ట్.
అసలు నేను పెట్టకూడదు అన్నాడు ఆయన, నేనే పోనీలని పిలిచా.
సరే ఏం కాదు, అంటే లవర్ అని పిలిచాడు కానీ మంచిగా కానీ. సో ఏంటంటే నెక్స్ట్ అంటే పోయినసారి నేను ప్రాంక్స్ కదా ఇద్దరి మీద, అంటే అసలు యాక్చువల్ Vamshi కూడా ఉండాల్సింది, నైన్ మీద Manu మీద చేశాను. లాస్ట్కి వీడు పడుకున్నాడు, వీడు తాగడం పడుకోవడం అంతే, వీడికి ఏముండదు ఇంకా
ఆల్కహాల్ అలవాటు ఉంటుంది నాకు.
ఉండదు ఉండదు. అవును అవును. సో ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మేము ముగ్గురు ప్రాంక్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే Manu పంపిస్తాను, Manu Manu వెళ్ళి ఇంకా మన ఇద్దరు పెళ్లి చేసుకుందాం అని మాట్లాడతాడు. సో ఆ గ్యాప్లో మన మనోడు వెళ్తాడు, దాని తర్వాత లాస్ట్లో మనం వెళ్తాం కింగ్, అంతే. ఇంకే
సరదా పోదామా ఇందు దగ్గరికి?
అంటే ఇప్పుడు ఫస్ట్ నేను పోయి పూలమాల దగ్గర వేసేసి మనం పెళ్లి చేసుకుందాం అంటా ఉంటే
నువ్వు పోయి పూలమాల వేసుకో, ఆ గ్యాప్ నేను వచ్చేస్తా.
అన్ని అన్ని రెడీగా ఉన్నాయి, పూల మాల అన్ని రెడీగా ఉన్నాయి. జస్ట్ నువ్వు వెళ్ళి ఇందు దగ్గరికి వెళ్ళి ఇదో
సార్ చిన్నగా మాట్లాడు, పక్కన ఉన్న వినిపిస్తుంది.
వినపడదు ఆఫీస్ డోర్ వేసి వచ్చిన. జస్ట్ నువ్వు వెళ్ళి ఏం చేస్తావు తెలుసా, ఇట్లా చిన్నగా నార్మల్గా ఇందు ఇందు ఎట్లా ఇందు వీడియోస్ కోసం వరకు అయితే చేస్తుంది, నార్మల్గా వీడియో వరకు అయితే ఎంతైనా కంటెంట్ ఇస్తుంది.
మాట్లాడుతూ మాట్లాడుతూ పూలమాల వేసి పెళ్లి చేసుకుందాం మరి.
సో నేను ఇందు ఇట్లా వీడియో చేద్దాము, కంటెంట్ మంచిగా ఉంటుంది, ఇట్లా ఇందు నాని మీద ప్రాంక్ చేద్దాము అని చేయి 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 ఆగు.
అర్థమైందిలే, ఈరోజు ల్యాగ్ ల్యాగ్ ఉన్నాడు
సరే దా పోదాం ఇందు.
కానీ నువ్వైతే నువ్వైతే మస్తు చేయాలి, ఇద్దరు మళ్ళా బాగా
వీడు ల్యాగ్ అమ్మ మూవీలాగా ఉన్నాడు, లైట్ తీసుకొని చేస్తాం. మీరెందుకు పోతారు? ఫస్ట్ నేను పోవాలి. ఏ ఇది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ మొత్తం ట్విట్టర్ అంతా ఉన్నాయి అంటున్నా. చెయ్యి చెయ్యి కదా, ఒక్క నిమిషం అట్లే ఉండు.
మంచి హుషారు ఉన్నా అంటున్నా.
ఏందిరా
మంచి వీడియో ప్లాన్ చేసిన ఇప్పుడు,
వీడియో
ఏం వీడియో?
మంచి వీడియో అంటున్నా బాయ్, మంచి వీడియో అంటున్నా నీకు.
ఏం వీడియో అన్నా?
ఏం వీడియో?
ఏ మొత్తం పూలదండలు వేసినామేందన్నా?
చెప్తాను, పెళ్లి చేసుకోబోతున్నా.
నాకు శ్రీమంతం చేస్తున్నావా?
పెళ్ళియా?
శ్రీమంతము, పెళ్ళి, శోభనాలు అన్నీ.
నాకు శ్రీమంతం చేస్తున్నావా?
అదే సారీ, శోభనాలు
చెప్పు, నాకు శ్రీమంతం చేస్తున్నావా?
చెప్తాను.
ఏ పూలదండలాగా ఉంది. అయ్యా
పూల దండలు దేనికి రావి?
వేసుకో,
అగో ఎందుకు చెప్పురా భారతం,
చెప్పేది చేసుకో.
చెప్పురా. ఇంత మంచి పూలదండ నా అందమైన ముఖానికి వేస్తున్నావు.
ఏంది భయ్, ఏం చేస్తున్నావు అసలు?
అడ్డం పట్టుకో ఎప్పుడో ఏమో
రే నువ్వే కదా దండలేస్తున్నావు,
నాకు నానికి పెళ్లి చేస్తున్నావా ఎందుకు కొంపదీసి?
నా దండ నాకు ఇవ్వరా బాబు.
పూజించాను అన్న, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నాం
అరే నా దండ ఏదిరా?
మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నాం.
కానీ మా పెళ్లి చేసుకున్నాము చెప్పు.
ఏ ఇందు నాకురా బాబు,
అవును. ఏ ఇందు నీకన్నా నాకు గుద్ద వాళ్ళ కొడతా. ఫస్ట్ నేను మనుకే ఇస్తా.
అరే అన్న, హిందూ నీకేంటన్నా, నాదన్నా హిందూ.
ఇందు నాకురా, మా దండ నాకు ఇందు.
అరే అన్న, నువ్వు నిన్న నువ్వు నిన్నగా నువ్వు నిన్నగాక మొన్న వచ్చిన పిల్ల బచ్చాగాడి అన్న, మీ ఇద్దరు ఎప్పటి నుంచో అన్న కొంచెం జరుపు అన్న, పెద్దోడికి నువ్వే కొంచెం దగ్గర ఉండేది మంత్రాలు అవన్నీ.
అగో ఎందుకు నేను మను పెళ్లి చేసుకున్నాం కదా, మాకు అక్షింతలు అయ్యు అయ్యు మంచి అక్షింతలు.
నాకేం అర్థం కావట్లేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అక్షింతలు తేపోరా.
ఇందు పెళ్లి చేసుకుంటా చేసుకో,
అక్షింతలు.
నేనెందుకు నీతో చేసుకుంటారా?
నీకోసం రాత్రనక పగలనక నిద్రనక.
అరే అన్న, ఇవన్నీ కాదు, తాళి కొట్టిస్తే తాళి కడతా.
ఏ అన్నా వంశీ నీకేమన్నా పిచ్చిలేసిందా అన్నా?
సరే ఆడికి కొన్ని అక్షింతలు మనం పెళ్లి చేసుకుని చూస్తాడు కదా.
పూలమాలలు పూలదండలు.
అరే నా మాల నాకు,
అగ్గో
అరే అన్న అన్న అట్లా తీయకూడదు, తప్పు తప్పు.
అరే ఇందు నాకు కావాలి, ఇందు
నా మాల తీసుకుంటావు నువ్వు, వద్దు తీసుకోకలేదు, నా మాల నా దగ్గర ఉంది.
ఇందు నాకు పెళ్ళి కావాలి, ఇందు
పెళ్లి కావాలంటే వేరే పిల్లతో తీసుకోరా, నా దగ్గరికి వచ్చి పెళ్లి కావాలంటే నేను కావాలా?
నాకు నువ్వే కావాలి.
ఇదేంది ఇది కొత్తగా, ఇదేంటన్నా?
ఫ్రెండ్గా మార్చి పెళ్లి కావాలంటాడు ఏంద్రా వీడు?
అదే కదా నాకు అర్థం కదా.
నేను ఇప్పుడిప్పుడా ఎదురు చూస్తున్నాను నీకోసం
దేనికి
ఏందన్నా
పెళ్ళికి.
పెళ్ళి? నేను మనుతోనే చేసుకుంటా.
Ready, one, two, three, boom, ధమాకా. లబో లబో లవ్ లో నా ఎగిరి పడ్డాక.
ఏదైనా నేనే,
ఏ నేనన్నా, నువ్వెందుకు నేనంటున్నావు?
ప్రాంకా?
ప్రాంక్ అయినా రియల్ అయినా నేనే ఫస్ట్,
అరే అన్నా నాతో మాట్లాడు, నేను చెప్తున్నా నీకు.
అరే ఇదేం రియల్ పెళ్ళి కాదు, నేను మనుగడ నాని నాని మీద ప్రాంక్ చేస్తున్నా.
అయినా కానీ నేనే ఫస్ట్.
ఇంకొన్ని రోజులు ఉంటే మూడు మూడులు ఇద్దరు కలిసి కడదాం అన్నట్టున్నావే, ముగ్గురు
అవసరం ముగ్గురం కూడా
ఏ పిచ్చి దిగిందా సుల్లిగా?
కడదామన్నా.
ముగ్గురు కట్టడేందన్నా తాళి?
ఏంటన్నా మైండ్ పోతుంది.
చూడు మేమిద్దరం
అరే మూడు రోజులు నువ్వు, మూడు రోజులు నేను, ఆదివారం వాడు.
అన్నా. ఏందన్నా?
సరే ఇది రియల్ పెళ్ళి కాదురా.
ఎన్నొద్దు, కామె కామెడీ కామెడీ పక్కన పెడితే నాకు నాకు హిందూ కావాలి.
ఇందు కావాలంటే దూకు బిల్డింగ్ మీద నుంచి.
జోక్గా హిందూ, నేను పెళ్ళి చేసుకుంటాను.
నేను కూడా జోక్ అంటలేను రా.
అరే అన్న నేనే పెళ్లి చేసుకుందాం అనున్నా, ఆడికి తెలిస్తే ఆడు ఏడుస్తాడు, మళ్ళీ నువ్వు పెళ్ళి అంటున్నావు.
నేను అందరికి మాట ఇచ్చేసాను ఆల్రెడీ.
ఎవరికి
ఎవరికి?
చెప్పు, అందరికి చెప్పిన,
ఎవరికి చెప్పినావు?
అందరికీ ఎవరికన్నా?
టీం టీం అందరికి చెప్పిన,
పిల్ల అయితే అందరికి
టీం ఎవరన్నా?
నాకు ఎప్పటి నుంచో హిందూ ఇష్టం, పెళ్ళి చేసుకుంటాను.
ఇట్లాంటి డైలాగ్.
వేయాలి నాకు ఫస్ట్ తాళి పట్టి ఇస్తారా ఇయ్యరా?
ఏయ్ నా దాంట్లో దేనికి రా తాళిబొట్టు?
తాళి కడతా హిందూ నీకు నేను.
అరే మేమిద్దరం ప్రాంక్ చేస్తున్నాం రా, నువ్వు వచ్చేది.
ప్రాంక్ అయినా ఏదైనా నేనే ఫస్ట్.
అరే అన్న ఇవి ఊరికే డబ్బా పూలు మాలలు అంటే ఇవి నువ్వు వేసుకో అంతే కదా, దానికి ఏముంది ఇప్పుడు సెట్టా?
ఇప్పుడు సెట్ నేను ఇద్దరు సెట్.
అంటే ఇప్పుడు
అంటే నువ్వు నిజంగా ఫిక్స్ అయినావా?
బాగుంది సెంటర్.
జంట బాగుందంటావు,
అలనాటి రామయ్య సంద్రాన్నే దాటాడే బలమైన వారధి.
ఎట్లుంది తెలుసా?
అయితే నువ్వు వెళ్ళిపోయారా, నేను Vamshi గారు నాన్న మీద ప్రాంక్ చేస్తాను.
అది చూసావా?
ఈ ప్రాంక్ మాత్రమే రా, రియల్ పెళ్ళి కాదు.
ఏదైనా కానీ నేనే ఫస్ట్.
నానికి చెవిలో పువ్వు పెట్టడానికి రెడీగా ఉంటాను నేను.
బాగున్నా కదా మన ఇద్దరం.
అరే అన్న ఇవన్నీ కాదు, తాళి పట్టాడా?
బాలే నాకు నచ్చలే.
మన ఇద్దరం సరే, మన ఇద్దరం ఒక మాట పైకి వద్దాం.
Vamshi వెయిట్ ఫ్లెక్సీ చెప్పి Vamshi వెయిట్ సింధు అని.
కాదు ఒక మాట పైన ఉందాం. ఇంతసేపు చెప్పినట్టే త్రీ అండ్ హాఫ్ డేస్ నీ దగ్గర, త్రీ అండ్ హాఫ్ డేస్ నా దగ్గర పెళ్లి చేసుకుందాం.
ఇంకో ఇంకొక రోజు
ఆదివారం నానికి నాని.
Three and half day, three and half day, seven days అయిపోతాయి.
ఇంకొక రోజు లేదు.
ఆహాహా,
ఏముంది
ఆదివారం మధ్యాహ్నం వాడి దాకా సాయంత్రం నా దాకా
ఏ స్కూల్ మీది?
కాదురా, ఎందుకురా మీరు డిసైడ్ అయ్యి నా దగ్గరికి వచ్చిండ్రు?
పెళ్లి చేసుకుందాం అన్న, చేసుకుందామా? ఫిక్సా నువ్వు?
ఫిక్స్
ఏయ్ పిచ్చి తెంగింది అనుకో, నేనే మా ఇంటికి వెళ్ళిపోతా సీదా.
ఓకే ఓకే సార్ ఫిక్సా? పెళ్లి చేసుకుందామా?
చేసుకున్నాం.
ఫిక్సా?
ఫిక్స్.
నాకు ఓకే, చేసుకుందాం. తాళి కొట్టించిన అంటే కట్టేస్తాం ఇద్దరు. నేను ఒకటిన్నర వేస్తాను, ఒకటిన్నర
అదే
నీ
ఎట్టాంటి మగుడో నాకు చే మగుడు.
ఇక్కడ పూలదండలు వేసి శ్రీమంతం చేస్తున్నామేమో అనుకున్నారా మేము.
గుడ్లు.
ఒకటిన్నర ఒకటిన్నర మూడు వేస్తారు, మూడున్నర మూడున్నర రోజు
నువ్వు దెంగు, నువ్వు డబ్బా క్యారెక్టర్ నువ్వు
నీకు అర్థం కావట్లేదు, రోజు నీ గురించి
ఉంచుకుంటారా?
ఒకటిన్నర ఒకటిన్నర మూడు అయిపోతే
ఆలోచన.
ఈడు చూడురా డైలాగ్.
ముగ్గురికి పెళ్ళి అయిపోద్ది.
మూడున్నర మూడున్నర
ఆ మూడు మూడు రోజుల తర్వాత మాది మాకు ఉంటాయి.
రే ఈ డైలాగ్ చూడు, రోజు నీ నీ గురించి ఆలోచించి పొద్దున్న రాత్రి నిద్రపోవట్లేదు అంటుండే.
అంటే ఇప్పుడు ఓకే
ఇంకా మార్చుకుందాం బట్
నేను ఏమనలే, మార్చుకో, దాంట్లో మార్చుకోండి ఫస్ట్ మీరు.
నిజంగానా?
నిజంగా పెళ్ళి లైక్ this
ఏయ్ నా మీద ప్రాంకులు గ్రింకులు వేస్తే దెంగుతా.
ప్రాంక్ గో. అసలు ప్రాంక్ నాకు నేను నాకేమన్నా తెలుసా?
బాబు దుర్ముహూర్తం పోతుంది కానీ అమ్మా, దుర్ముహూర్తం పోతుంది కానీ
మీ ఇద్దరి మీద మీ ఇద్దరు మధ్యలో వస్తే నేను
ఏందన్నా నువ్వు పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చి
ఆగా
వాళ్ళు మార్చుకుంటే మళ్ళీ మేము మార్చుకుంటాం అన్న.
వంశానికి చేస్తున్నా.
కోఆర్డినేషన్ ఉండాలి కదా ఒక పద్ధతిలో, ఒక ప్లా చూసావా
మాంగళ్యం అరే నీ అమ్మ నువ్వు అటేస్తానే ఇటేస్తానే
చూసావా పెళ్ళి చూసావా ఎంత బాగుందా?
ఆయన ఫస్ట్ నాకు మనుగడే అడిగిండు, మను మీద వేస్తా నేను, నీ మీద ఎందుకు వేయాలి?
అరే అన్న దో ఇవన్నీ కాదు, దానిలో తీసేద్దాం అవసరమైతే తీసి బయట కొడతా. ఒక తాళి తీసుకొని రా, అదేమంటారు పల్లెల్లో నీళ్ళు తీసుకోరా. నా కాళ్ళు నువ్వు కడుగు, నీ కాళ్ళు నేను కడుగుతా, తాళి ఒకటిన్నర ఒకటిన్నర ఫిక్స్.
ఒకటిన్నర ఒకటిన్నర అవ్వా.
కాలు కడిగిన
మూడు మూడు కదా, ఒకటిన్నర ఒకటిన్నర మూడు వేస్తారు, మూడున్నర మూడున్నర రోజు మార్చుకుంటారు.
లేదు నీ వల్ల అవుదంటే చెప్పు, రెండు నేను వేస్తా ఒకటి నువ్వు.
లేదురా నీకు కూడా నేను తీసేస్తా, నాని మీద వేస్తా లేవురా.
నీ ఎందుకు మధ్యలో మేము ఉంచుకోవడం.
ఆడెవడాడు పిల్ల వచ్చేగాడు.
మేము ఉంచుకొని అంటే ఇటు చూడు.
కాదు నాని కాదంటే ఆడేవాడు, వాడిని ఎలిమినేట్ చేసినా కదా ఎప్పుడు.
ఆ, నానిగాడు
ఇప్పుడు నేనా ఈయన అంతే. వంశీయా మనువా ఒకటే మాట. మనువా వంశీయా ఒకటి చెప్పు.
నానిగాడు
నాని కావాలి నాకు, మీ ఇద్దరు వద్దు.
ఆడ ఎందుకు గాడు అన్ని లైట్ తీసుకో. నేనా వంశీయా?
ఇద్దరు ఎవరో చెప్పు.
మనుగడే
ఎంత బాగున్నా చూసి తింటాను.
అన్న అన్న మనుగాడు అన్నప్పుడే లైక్ అన్న. నువ్వు వెళ్ళిపోవాలన్న న్యాయంగా.
మనుగడే.
ఫోటో పెళ్ళి పెళ్ళి అవుతుంది.
ఏంది అవతారం
అవతారాలు కాదు,
వెళ్ళి
దీవించు దీవించు అన్న.
ఏమంటారు, పెళ్లి చేసుకుందాం అన్నాడు.
అన్న కొంచెంసేపు నీకు కొంచెంసేపు నాకన్నా పూలమాల, మన ఇద్దరం మాట్లాడుకున్నట్టు. నేను నీకు వేసినా నువ్వు నాకే.
అవి రెక్కలు వచ్చి మా ఇద్దరి మీద వెయ్యి. ఇట్లా
పెట్టేయాలి.
ఇట్లా అక్షింతలు వేసినట్టు వెయ్యు, వెయ్యు,
ఇంకా
ఇట్లా దీవించి నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అని చెప్పి ఇట్లా దీవించు.
వెయ్యు, మంచిగా
బాగున్నావు కదా.
ఏయ్ ఇట్లా కూడా ఇట్లా కూడా వేసుకో.
మంచిగా వెయ్యు. అగో వీళ్ళిద్దరు ఏంది?
మామా అసలు ఏం జరుగుతుంది మామా?
ఇద్దరు
అలే ఏంది నువ్వు అసలు మంచిగా ఉంటా చెప్పాను కదా, మంచిగా ఉంటా చెప్పానే మమ్మ, ఎందుకు మమ్మ?
అలే అలే గిలే అన్నకు మా అన్న.
సరే అవన్నీ డిస్కషన్ వద్దు కానీ ఫస్ట్ అక్షి అక్షింతలు వేయి మనం.
అసెస్ అసెస్ లైక్
అరే మా పైన రా, నా
అంటే వేసిన ఏ
అన్న కొద్ది కొద్ది ఫోటో షూట్ చేయవన్నా.
పైన
ఒక ఫోటో దింపు మమ్మ, నాకు వంశీకి.
మామా ఈ
మరి నాకు.
నీకు కూడా పక్కన ఉంచుకుంటా.
జరుగుతున్న దారుణాన్ని నేను చూడలేకపోతున్నాను. నేను చెవులో పువ్వు పెట్టాలా ఏం పెట్టాలో పెడతా.
అరే ఇది మీకు జోక్ అనిపిస్తుందా ఏంది?
జోక్ కాదు,
జోకేం
అరే ఇప్పుడు ఇప్పుడు సరే నేను ఒక మాట చెప్పాలా, తాళి తీసుకోరా, ఆయన ఒకటిన్నర నేను ఒకటిన్నర కడతాం, లేదంటే నువ్వు నేను ఆయన కలిపి ముగ్గురు మూడు ముళ్ళు వేద్దాం, సెట్ లేదు.
అలే పెళ్ళి అంటే జోక్ అనిపిస్తుందా?
ఏమంటారు
ఎన్ని రోజులు నీతో టైం పాస్ ఉంది. మనం సీక్రెట్ రిలేషన్ పెట్టుకున్నాం ఎప్పటి నుంచో మనం.
అన్నా?
ఏం డ్రామాలు చేస్తున్నారా?
తాళి ఏంటన్నా ఏందన్నా అన్న అసలు
డ్రామా
ఏంది
డ్రామాలేం కాదు.
ఎవరన్నా?
నేను మంచిగా ఉంటున్నాను కాదే,
మామ ఏం జరుగుతుంది మామ?
ఆ పిల్లకైనా ఇష్టం, నాకు ఆ పిల్ల ఇష్టం.
లౌడలోరి.
నేను మంచిగా ఉంటున్నాను కాదే, ఎందుకు అటు చేస్తున్నావు?
ఏ ఏ నాకు కూడా ఇష్టం, ఎందుకు నేనన్నా ఇష్టం.
వాడికి కూడా మంచిగా.
ఇప్పుడు నేనా వంశీ అంటే నువ్వు నా పేరే కదా చెప్పేది.
ఆపను Manu, ఎందుకు Manu?
ఇద్దరు అని చెప్తా.
ఈడెవరు నిన్ను అసలు ఎవరు పిలిచాడన్నా? ఇన్ని పంపించేయండి ఫస్ట్, ఉప్పల్ బస్ ఎక్కండి.
సరే మనం బయటికి పోదాం పా.
సరే భోజనాలు తిని వెళ్ళిపోదులే, వండుకోసేపు అయ్యి పది
అరే ఏం పిచ్చి లేచిందా ఇందు?
సరే భోజనాలు ఎక్కడున్నా చెప్పండి, పోతాం.
ఏమైంది?
అరే మంచిగా ఉంటా చెప్పాను కదా మమ్మ.
వాడు ఏమైనా నాకు తాళి కట్టిండా?
మంచిగా ఇచ్చేయండి.
మేము పూలు మార్చుకున్నాం
అరే
సరే సరే
అంతే.
అన్న పోయి తాళి తీసుకురా.
ఇదో సరే తాళిసుకో, ఇద్దరు పెళ్ళి చేసుకో సరే.
జస్ట్ ఎంగేజ్మెంట్.
మంచిగా మంచిగా ఉండండి.
అరే నేను కూడా చేసుకుంటాను తాళి.
ఫోటో తీసి ఇన్స్టా స్టోరీ పెడతా,
ఎందుకు పెడతావు?
నా ఫోటో తీ, మంచిగా తీపోని స్టోరీ పెడితే పెట్టిన మంచిగా తీ.
ఎందుకు పెడతావు?
ఫోటో తీసి నేను స్టోరీ పెడతా సరే.
అరే నాకు కూడా రా, మళ్ళీ మేము ఇద్దరం కూడా. ఎట్రా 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 అన్నా ఒక నిమిషం సైడ్ ఇట్రా.
ఎందుకు రావాలరా నేను?
అది నా పిల్ల,
ఏ ఇట్రా.
మంచిది.
అది నా పిల్లరా.
ఇప్పుడు ఎలా ఉన్నాడు అట్లా ఉండండి. హ్యాపీ మ్యారేడ్ లైఫ్ అండి.
Thank you.
Happy married life.
అరే ఇంకా పెళ్ళి అవ్వలేదు రా, ఒక నిమిషం ఉంటే పెళ్లి చేసుకుంటా.
Okay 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 happy married life,
Just engagement.
నీకు కూడా హ్యాపీ మార్నింగ్
happy married life.
ఒరే ఇది ఇంకా పూలదండనే.
Bye, take care. మంచిగా పెళ్లి చేసుకుని మంచిగా తర్వాత శోభనానికి.
నా చేయి మీద ముద్దు పెట్టవా? వద్దు నీకు మంచిగా
ఎందుకు పెడతావు?
ఏ చీ బయలుదేరు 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 బయలుదేరు.
ఓకే ఓకే మీ ఆయన పెట్టుకుంటాడు. Okay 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 bye bye bye.
ఒరే పోరా రే పోరా.
మంచిది మంచిది.
మామ.
అరే మంచిగా ఉంది మామ, నాకు ఇంకా హ్యాపీ.
ఏ
ఏం చెప్పాను? చెప్పేయడానికి ఏం లేవు, ఏం దీనికి అర్థం కాదు.
వాడు వెళ్ళిపోతున్నాడు రారా.
అని నేను తీసుకురా.
నానే.
నాని
Nani
ఇట్రా ఒకసారి ఇట్రా
చెప్పు చెప్పు
రానా, నేను మన ఇద్దరం చేసుకున్నాం.
ఇందు అసలు మీరు ఏం చేస్తారో మీకు అర్థమవుతుందా?
చెప్పు, ఏమైంది?
ఏ రాండి రాండి ఫస్ట్.
ఇట్రా.
డిస్టర్బ్ డిస్టర్బ్ డిస్టర్బ్
ఏ వంశన్న నువ్వు లేకరా.
దూరం దూరం ఫస్ట్ ఏంది చెప్పు, మ్యాటర్ చెప్పు.
ప్రాంక్ చేసాను, ప్రాంక్ చేసిన Marriage
ఏం ప్రాంకు? ఏం prank? first first shirt వదులు. మీ మీ ఆయనతో మీ ఆయనతో ఉండాలి పక్కన, నువ్వు నాతో కాదు ఉండాలి, మీ ఆయనతో ఉండాలి.
ఏ ప్రాంక్ చేసిన వస్తుంది.
ప్రాంక్ అరే లోపలికి పోందన్న
ప్రాంకు
అగో కాలు మండుతున్నాయి, దామమ్మ లోపలికి
పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, పెళ్లి చేసుకోండి.
దా మమ్మ దా
అరే రానా,
దా నాని.
నేను ఇప్పుడు ఇన్స్టాలో పోస్ట్ పెడతా.
అరే పదరా ఫస్ట్ పూలమాల చేద్దాం.
అరే నువ్వు లేకుండా ఎట్లా నాని మా పెళ్ళి?
అరే అన్న అక్షంతలై పద కూర్చో. ఏ రామన్న పెద్ద మనిషి
మీకోసం గంట సేపే నక్షత్రం కూర్చోండి కూర్చోండి.
ఏం దీనికి చెప్తా
మమ్మ ఇది ప్రాంకే.
దో దో
ఏ చెప్పురా సుల్లిగా, నాకు
ప్రాంక్ అంట.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్.
రే ఛీ లేరా, పక్కన కూర్చోబెడతా.
ప్రాంక్ ఎవరు చెప్పారు? నిజమే కదా
ఏ రాన్న కూర్చో అన్న, పక్కన కూర్చోబెడతావు.
ఏంది మామ ఇంకా వీళ్ళు ప్రాంక్ ప్రాంక్ అని చెప్పట్లేదు.
కూర్చోండి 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 కూర్చోండి.
అరే ప్రాంక్ కావట్లేదు, ప్రాంక్
మేము రెడీ. ఇప్పుడు చెప్పాలా?
ప్రాంక్ అంటే నిజం కదా.
దో మామ, నాకు నాకు సంబంధం
ప్రాంకే ఇది. ఏ నిజం చెప్పండి, మళ్ళా నా మీ సీరియస్ అవుతాడు.
అరే నువ్వు మళ్ళా ఇంటికి పోయి ఏమన్నా చేస్తావని కిందకి వస్తే అందుకని ప్రాంక్
ఇందు
అసలు నేను రాను, నేను బయటికి వెళ్తున్నా, పబ్కి వెళ్తున్నా.
అంటే అండి. వాడు రాడంట, మనమే
ఇలా నేను ప్రాంక్ అంటాను.
దో హ్యాపీ మ్యారేజ్ లైఫ్.
మనమే మనమే దో చెప్తా చూడు.
పిచ్చిదేంగిందా?
దో దో హ్యాపీ
అరే చెప్పండి రా
ఏ ఉండు ఉండు, కాదు చూడు, నువ్వు సుఖంగా ఉండి ఆయన సుఖంగా చూసుకుంటూ నన్ను సుఖంగా చూసుకొస్తాడు.
మ్యారేజ్ లైఫ్. మంచిగా ఉండండి.
సుల్లిగల్లరా, ఏం మాట్లాడుతుండ్రా మీరు?
బతికి సుఖంగా బతకాలి జీవితంలో బతకాలి.
ప్రాంక్ అనుకునే కదరా నేను చేసిన.
ప్రాంక్
ప్రాంక్ ఏం ప్రాంక్, రియల్ అనే కదా చెప్పింది.
భయ్యా, ఇందువే ప్రాంక్ అని చెప్తుంది, ఇంకా రియాలిటీలోనే ఉన్నారు భయ్యా, బయటకు రండి.
ఇందు ఏం చెప్పింది తెలుసా?
ఇందు వదన కుంద వదన నంద వదన
నాని తెలియకూడదు, నాని వస్తే ఇందు వద్దు నందు వద్దు అని.
ఏయ్ నువ్వే చెప్పిన కదా చోట్లొచ్చి.
దో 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 మనస్ఫూర్తి చెప్తున్నా, దో వాళ్ళు మంచిగా ఉండు, నువ్వు మంచిగా ఉండు.
ఏ పిచ్చి దిగిందా?
Okay, take care, bye bye.
నువ్వు కూడా పిచ్చి దిగిందా మాట్లాడుతూ?
మామ కూర్చో మామ, ఇక్కడ కూర్చో.
అరే
వాళ్ళ యాక్టింగ్ నాకు తెలుసు మామ, నాకు తెలుసా, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు నాకు యాక్టింగ్ తెలుసు.
మా అమ్మ
అరే అన్నా అట్లా కూర్చోబెట్టకన్నా అన్న పరువు పోతుంది మనకి. పట్టుకో గట్టిగా.
అరే చెప్పండి రా, నా మీద సీరియస్ అవుతుండు వాడు.
దా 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 మామ. సరే ఇటు వచ్చి
చెప్పేది నిజమే కదా.
నేను ఆ పిల్లని తిట్టను కొట్టను, ఒక మాట అంటారా? ఆవిడ తిట్టి నన్ను, ఆ పిల్లని ఏ మాట అన్నా కూడా అందరూ తిడుతున్నారు, నేను తిట్టను, ఎందుకంటే
అరే తిట్టే అరే తిట్టే అధికారం నీకు లేదు, మాది కాబట్టి ఫిక్స్ అయిపో.
నాకు లేదు.
ఏయ్ చెప్పు
మంచిగా చెప్తున్నా.
ఓకే
గుద్దలు మూసుకొని.
మామ ఎక్కువ
ఏ నువ్వు గమ్మునుండ్రా ఎందుకు కొంచెం.
నాకు వద్దురా,
మాట్లాడితే ఎక్కువ మాట్లాడితే కొట్టేలాగా ఉన్నారు
అవసరం లేదు,
నాకు సీరియస్ అవుతాడు వాడు.
మామ.
అవును వాడేవాడు అరిచేదానికి.
ఛానల్ పేరు కూడా మార్చేస్తాం. Vamshi versus
వాళ్ళే చెప్పారు.
నేను ప్రాంక్ అనుకోని నేను చేసిన, మధ్యలో మజాకులు చేయకండి.
ఏమన్నా ఏమన్నా బ్రో?
ఛానల్ పేరు మారుస్తారంట, Indu versus Vamshi అంట.
Vamshi versus Vamshi versus Indu అని పెట్టుకుంటాం.
Okay, congratulations.
అరే Vamshi నువ్వు అట్లా మాట్లాడకురా, వాడు నిజంగా అనుకుంటాడు.
ఓకే, ఈ వీడియో కూడా నువ్వు చాలా పేరు మార్చి పెట్టేసుకో, సరేనా?
నిజమే కదా మరి నీ అమ్మ
ఏదో వీడియో తీసుకుంటారు కదా, వీడియో పెట్టేసుకోండి, సరేనా?
పెళ్ళి కూడా పెట్టాను
మంచిగా ఉండండి.
ఏ నువ్వు మజాకులు ఆడకు, అర్థమవుతుందా? వాళ్ళిద్దరు మజాకులు ఆడి నా దగ్గరికి వచ్చి ప్రాంక్ అనుకొని చెప్పిండ్రు వాళ్ళు.
ప్రాంక్ అనేది పూలమాలతో పెళ్లితో పెట్టుకోరు.
నువ్వు చెప్పావు ప్రాంక్ అని?
నేనే
నేను చెప్పలేదు.
ఏ నువ్వేగా చెప్పినావు సుల్లిగా, నాతో మళ్ళీ మజాకులు ఆడుతున్నావు.
ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు ఎప్పుడు చెప్పినా?
నాకు ఇట్లాంటివన్నీ నచ్చవురా.
నేనేం చెప్పాలి?
అరే అన్న ఇట్లా చేయకూడదు, చేయకండి నన్ను పూలమాల.
వెళ్ళిపోండి, వెళ్ళండి.
బాగుంది.
పడదే ఇంకా Vamshi.
అరే పూల వాళ్ళు ఇట్లా వేస్తుంది, నీ వల్ల మా జీవితం పోతుంది రా.
మీరు మంచిగా నేనే పోతా సన్న.
అదే ఏమిందో నాకు చిరాకు, ఇంట్లో మధ్య పెళ్ళి మధ్యలో ఆపుతారు.
అరే మీరే ప్రాంకులు చేయమని నాన్న.
నీ ఎవరు నేను చెప్పా ప్రాంక్ నీకు?
ఏందన్నా నువ్వు శోభనం మధ్యలో ఆపినట్టు చేస్తున్నావు?
ఎవరు చెప్పారు ప్రాంక్ అని?
అరే చెప్పండి వండురా Manu.
అరే అన్న చెప్పన్నా, ప్రాంక్ కాదండి దాన్ని
కాదన్న, ఏదో శోభనం మధ్యలో ఆపినట్టు అలిగెళ్ళిపోతుంది అన్న, పెళ్ళే కదా ఆగింది.
అమ్మో
అయ్యే రారా రే నాని ఇట్రా, ఏ వంశన్నా ఇట్రా.
ఏ ఫస్ట్ మీరు అసలు చిన్న వెళ్ళిపోండి, మీ మీటింగ్ మీటింగ్ వెళ్ళిపోండి.
సర్లే
ఆఫీసులో గలబా చేయబాక మీరు.
అమ్మ దామమ్మ
ఇట్లనా?
మా అమ్మ అసలు అనబాక, పెట్టుకో, పూ పూలు వేసుకో, పూలు వేసుకొని అదే పూలు పెట్టుకో, మంచి పూలు పెట్టుకో, పెళ్లి చేసుకో.
నీ అర్హత లేదు నీకు. ఇంత ఇస్తాను, అర్థం చేసుకో.
చెప్పురా.
చెప్పన్నా, ఏమో చెప్పండి, మీకు ఏమైనా ఉంటే చెప్పుకోవాలి, అంటే మాదేమైనా ఉంటే మేము రూమ్లో
నాకేం తెలుసు?
నేను మాట్లాడతా, నేను ఎవరితో
పోతాం.
నేను రానా?
మాట్లాడతా దో ఎవరైతే నన్ను నేను తిట్టేప్పుడు కొట్టేప్పుడు అన్నారో వాళ్ళతో మాట్లాడతా. ఎవరితో రిషాంత్ శ్రీనుతో కానీ జున్నక్కలతో కానీ మనుగోళ్ళతో వాళ్ళతో మాట్లాడతా.
అరే మజాక్రా ఇది.
డైరెక్ట్ అక్క అక్క Vamshi
ఒరే నువ్వు ఎవరితో అన్నా మాట్లాడుకో, మా దగ్గర వీడియో ఉంది, మేము దండలు మార్చుకున్నాం, సోగం అయిపోయింది.
ఆ పిల్లకి ఇష్టం ఉంటే చేసుకుంది.
మంచిది. దానికి సపోర్ట్ చేసుకోండి, మా నేను ఎందుకు ఇంకా పోండి పోండి ఇంకా పోండి ఎందుకు.
అరే చెప్పురా Manu, లేకొద్దు Manu.
లేకంటే అదేంటన్నా? అరే అన్న చెప్పన్నా కొంచెం అర్థమయ్యేటట్టు.
అసలు వాడు అసలు వాడు లేనప్పుడే చేసుకుందాం అనుకున్నాం కానీ వాడు ఉండు సడన్గా.
ఒరే మీరేమైనా
వాడు షాప్కి వెళ్ళాడు, వాడు వచ్చినాడు దరిద్రానికి అంతే.
వాడు అసలు రావడానికి ఈరోజు ఈవినింగ్ అట్లా వస్తాడు.
అందుకే నన్ను షాప్.
నువ్వు కూడా ఏంది నాకు నా మీద సీరియస్ అవుతావు.
అరే అందుకే నిన్ను ఎందుకు కింద థమ్స్అప్ పంపించింది.
ఒరే చెప్తావా లేదా? ఏదో ఒకటి చెప్పండి, నేను తెంగేస్తా.
ఏం చెప్తావు లేదా చెప్తున్నావు కదా నిజము.
సూపర్ సూపర్. ఇన్ని రోజుకి నాకు ఒక మంచి గుణపడడం జరిగింది. అంతా తెలిసే మీ ఎంత యాక్టింగ్ ఉందో మాకు తెలుసు కానీ సరేనా?
అరే మజాక్ అది మజాక్లా తీసుకో, అర్థమవుతుందా?
సూపర్ సూపర్ ఇందు మోడల్.
అరే దెంగిపోరా నువ్వు కూడా నాకు ఇట్లాంటి.
మీరు యాక్టింగ్లకి, మీ పూలమాలకి, మీ పెళ్లికి ఫిదా
అరే
అరే అన్న
అయిపోయా చాలు, మస్తు అయిపోయింది.
చెప్తావా లేదు దెంగేలా?
నైట్కి పనికొస్తాయి మీరు దగ్గర వీడి వల్లే.
ఆ మొట్టలో అది అంతా వీడి వాళ్ళే వేస్ట్ వాళ్ళు.
ఏ ఇట్రా, నైట్ నైట్ బెడ్ పైకి పనికొస్తుంది.
రాయండి, అడిగిపోతాను.
ఆ ఎందు పాలా నికాషినా ఏం కావాలి? సరే ఇట్రా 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 ఒకసారి ఇట్రా
కుర్తి కావాలన్నా కుర్తి ఏం చేయాలా మీరు?
నాకు సంబంధం
తీసుకురా.
నాకు సంబంధం లేదు.
ఎందుకు రాయండి ఏం కాదు.
ఏంది ఆ మొట్టలో అది మీరు మీరే గుద్ద దెంగించుకొని ఇంకా నన్ను అంటారు.
ఎందు ఇట్రా ఇట్రా ఒకసారి ఇట్రా. పూల్ పూల గురించి డిస్కషన్ పెడుతున్నా.
బూతు మాట మాట్లాడబాకు మా అమ్మ.
మా అమ్మాయి ఎవడ్రా నీకు?
మమ్మల్ని తిన్నావురా పొడమట్టిందా?
Sir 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 sorry sorry Hindu model గారు. ఓకే
ఇప్పుడు దాకా తిట్టి ఇది చేసి.
ఓకే రాండి రాండి, పెళ్ళి పెళ్ళి కూడా పెళ్ళి కూతురు రండి కూర్చోండి.
ఇందు
ఏయ్ ప్రాంక్ అన్నా ప్రాంక్ లా తీసుకో.
ఇందు నీకు విషయం చెప్పాలా?
వాడు ఎంత రెడీగా వస్తున్నాడు, రా రా అంటున్నాడు.
అరే ఇందుకి కంఫర్ట్ ఉంది, ఈయనకి కంఫర్ట్ ఉంది, నాకు కంఫర్ట్ ఉంది. కంఫర్ట్ లేదు నీకే, ఇంకే పక్కకి మాకెందుకు?
ఇందు నాకు నీకు విషయం చెప్పాలా? నాకేదో డౌట్ వస్తుంది.
నీకు ఏం డౌట్? నీకు అన్నీ వస్తాయ్యా, వెళ్ళిపో ఫస్ట్.
వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ప్రాంక్ చేయని పూలు పూలేస్తున్నావు ఏందిరా?
ప్రాంక్ అయింది, లైట్ తీసుకో,
ప్రాంక్ ఇది చిన్న ప్రాంక్ అని, చిన్న ప్రాంక్ అంటే పెద్ద ప్రాంక్ ఇది.
లైట్ తీసుకో.
ఎందుకో తెలుసా?
వాడి వాడే తెప్పించింది.
This power
దీనికి
నువ్వు కూడా ఎంత
of Nani బేబు.
ఇందో ఇందో దీనికి కర్త క్రియ అంతా మొత్తం.
నటించినావురా సుల్లిగా. దింగుతా నాకు
అసలు నీ దగ్గరికి మమ్మల్ని పంపించింది వీడే.
ఈ Manu, నువ్వేమన్నావురా?
ఏంది మామ అసలు అసలు నీకేమైనా
నేనేమన్నా
నాని మీద చెవుల దగ్గరకు వచ్చి నాని మీద ఇట్లా
సిగ్గుచరం ఉందా మామ?
నేనేమన్నా what?
Prank చేద్దాం అనుకున్నాను.
అసలు నీకు సిగ్గుందా అంటున్నా.
Actually basically
ఏందమ్మా
actually basically technically physically chemistry ఏం తెలియదు
దగ్గర అమ్మమ్మ, ఒకసారి దగ్గర నా మీద నిజంగా ప్రేమ ఉంటే.
లేదు ఇంకా ఇంతకుముందు దాకా కానీ ఇంకా లేదు.
అవునా లేదా? లేదా?
దా పెళ్లి చేసుకుందాం మళ్ళీ.
నేను చేసుకోను, మా నాని ఉన్నాడు
నాకు తెలుసు, నాకు తెలుసు.
అరే
నా కోసం మారావా నువ్వు లేక నన్ను
రెడ్ ఫ్లేవర్ చేస్తున్నాడు, ఆడే చేయమని చెప్పాడు. ఇది
తెలుసు. పోనీలే, ఏం కాదు. మా నాని మీద
చూసావా?
మామ కాదు మామ,
అరే ఇందుకే చెప్తారు కపుల్స్ మధ్యలో దూరకండి అని. ఇప్పుడు మనకి సిగ్గు, మనం ఏం ఆడతాం ఉందో వెళ్ళిపోదాం రా.
మంచిగా
నాకైతే లేదు.
కాదు కాదు, ఒకసారి ఆగండి, మా పెళ్ళి కూడా ఉన్నారా?
ఏ మను ఒకసారి రా.
ఆగండి, మేము మార్చుకుంటాము ఫోన్ దాంట్లో.
సరే మార్చుకున్నాం.
ఏది ఇంకోటి నేను ఇట్లా
అరే అవి కూడా నేను వాడి పాడేసింది ఎత్తుకుంటున్నావు, సిగ్గు లేదా? బల్ల మార్చుకుంటా.
ఏం కాదు, ప్రేమతో ప్రేమతో ఏం వేసినా కూడా.
ఏం కాదులే, ఏం కాదు. నువ్వు ఇంకా పూలదండనే మార్చినావు, మేము పెళ్లి కూడా చేసుకుంటాం ఇంకా వన్ ఇయర్ అయితే.
నీ పిల్లలు కూడా పడతారు
ఓ సారీ,
మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతునా.
అక్షింతలు
రెండు వేరుగా లేవుగా ఎప్పుడో కలుపుకున్నా.
వేయండి.
ఇంకో మూడు నెలల్లో మీరు అదే పిల్లలు ఉన్నారు కాబట్టి జాగ్రత్త, సుఖంగా బతకండి.
ఇగో
అక్షింతలు
వద్దే నేను మరీ అంత
అక్షంతలే అన్న
కొట్టడానికి
రెడ్డన్నా.
మామ.
వస్తుందా?
ఓ మామ ఎరిపుకులని చేసిన మమ్మల్ని.
సో గాయ్స్, సో
సో గైస్, నాకు ఈ ప్రాంక్ అయితే నాకు అసలు నచ్చలేదు. ఈ Manu సుల్లిగాడు ఉన్నాడు కదా, వాడు ఒకటి చెప్తే ఇంకోటి చేసిండు వాడు.
Manu Manu Vamshi రాండి, మీరే కదా మెయిన్ కర్త క్రియ మొత్తం మీరే కదా. రామ్మ రా కూర్చో.
ఈ సుల్లిగాడు ఏం నటిస్తున్నాడు
అయ్యా అయ్యో అయ్యా హార్ట్ అంట మొత్తం మొక్కబడిపోయి ఉంది.
అన్నా అన్నా
అట్లా ఇస్తావా Vamshi?
అన్నా నీ
హార్ట్ బొక్కపడ్డది.
ఏ దూరంగా ఉంటే నా పిల్ల నాకే సొంతం.
పర్ఫార్మెన్స్కి
ఆడు నా ఫ్రెండ్, ఆడు ఉంటాడు దగ్గర.
నీ పర్ఫార్మెన్స్కి ఫిదా అన్న.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
comment.
Indhu versus Nani.
Nani.